2025లో కూడా స్టిల్ మీరు టెంపర్ గ్లాస్ కి 100 రూపాయలు, పౌచ్ కి 150 రూపాయలు ఖర్చు పెడుతున్నారా? అవసరం లేదు. ఈ రీల్ ని సేవ్ చేసుకోండి. ఇవి మీకు టోటల్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, అది కూడా మీకు ఒరిజినల్ వస్తుంది. ఒకవేళ మీరు ఐకూ లేదా వివో వాడుతున్నారంటే ప్రతి నెల 14 టు 16 మధ్యలో మీ నియర్ బై సర్వీస్ సెంటర్ కి వెళ్ళారంటే మీకు ఫ్రీ స్క్రీన్ గార్డ్ తో పాటు ఫ్రీ పౌచ్ అండ్ దీంతో పాటు మొబైల్ ని ఫ్రీగా సర్వీస్ చేస్తారు. ఒకవేళ మీరు కనుక ఒప్పో వాడుతున్నారు అంటే ప్రతి నెల 10 నుంచి 12వ తారీఖు మధ్యలో సేమ్ మీకు బ్యాక్ ప్యానల్ తో పాటు అడిషనల్ గా వీళ్ళు ఓఎస్ అప్గ్రేడ్ కూడా ఫ్రీగా చేస్తారు. ఒకవేళ మీరు రియల్మీ యూజర్ అయినట్లయితే ఎవ్రీ థర్డ్ సాటర్డే మీరు వీళ్ళ సర్వీస్ సెంటర్ కి వెళ్తే టెంపర్ గ్లాస్ గానీ కవర్ గానీ ఫ్రీగా అయితే ఆఫర్ చేయట్లేదు. బట్ ఇంటర్నల్ సర్వీస్ క్లీనింగ్ తో పాటు ఓఎస్ అప్డేట్ కూడా మనకు ఫ్రీగా చేస్తారు. కొన్ని సర్వీసెస్ మీద మీకు labour charge free of cost లో రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక వన్ ప్లస్ యూజర్ అయితే ఇలాంటి సర్వీసులు ఏవి ఫ్రీగా ఆఫర్ చేయరు. జస్ట్ దీంట్లో గ్రీన్ లైన్ ఇష్యూస్ ఉన్నాయి చూసారా? ఒకవేళ మీరు 8 8T లేదన్నట్లయితే 9 9R use చేస్తున్నారు అన్నట్లయితే మీకు life time free of cost లో డిస్ప్లే ఒక్కటే రీప్లేస్మెంట్ చేస్తారు, అది కూడా ఒక్కసారి మాత్రమే. ఇక సామ్సంగ్ జస్ట్ మీకు S20 నుంచి S22 వరకు మాత్రమే ఇవి ఓలెడ్ లో మనకి ఏదైనా గ్రీన్ లైన్ ఇష్యూస్ వచ్చినంటే వన్ టైం ఫ్రీగా మీకు డిస్ప్లే రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది, ఈవెన్ మీకు వారంటీ అయిపోయినా గానీ. ఇక మన పెద్దన పరిస్థితి ఏంటి అని అంటే ఇందులో మీకు ఏది ఫ్రీగా రాదు, ప్రతిదీ మీరు కొనుక్కోవాల్సిందే. ఈవెన్ దో మీరు యాపిల్ కేర్ ప్లస్ కొన్నా గానీ మళ్ళీ 8,500 రూపాయలు పెట్టి సర్వీస్ చేయించుకోవాల్సిన ఘనత ఒక్క బ్రాండ్ కే దక్కింది. ఇంతకీ మీరు వాడుతున్న మొబైల్ ఫోన్ ఏంటి? Let me know, ఖచ్చితంగా కామెంట్ చేయండి.